Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కామారెడ్డి జిల్లా దోమకొండ మండలం ముత్యంపేట గ్రామ సర్పంచ్గా బలపరిచిన గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా కాల్వ స్రవంతి ఆంజనారెడ్డిని కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి బలపరిచారు. నన్ను గ్రామ సర్పంచ్గా గెలిపిస్తే ముత్యంపేట గ్రామంలో మురికి కాలువలు, వీధి లైట్లు, రోడ్లు మరమ్మతులు చేస్తానని హామీ ఇస్తున్నారు. కాటిపల్లి వెంకట్రామిరెడ్డి ఎమ్మెల్యే సహకారంతో మేము ముందుకు వెళ్తున్నాము. మమ్మల్ని అధిక మెజారిటీతో గెలిపిస్తే గ్రామాభివృద్ధి, సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారని హామీ ఇస్తున్నారు. ఫుట్బాల్ గుర్తుకి మీ అమూల్యమైన ఓటు వేసి కాల్వ స్రవంతి అంజన్ రెడ్డిని గెలిపించగలరని గ్రామ ప్రజల్ని వేడుకుంటున్నాను. బ్యాలెట్ పేపర్లలో 4 నెంబర్ ఫుట్బాల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించగలరని కోరారు.
నెరవేర్చుతామని మాకు హోప్ ఉంది. అది ఖచ్చితంగా ప్రజలు కూడా నమ్ముతున్నారు. మొట్టమొదటిగా మా దగ్గర మహిళా సోదరైనటువంటి స్రవంతి గారు సర్పంచ్గా ఎన్నికైన తర్వాత మహిళా సంఘం లేదు ఇక్కడ, శిథిలావస్థలో ఉంది. ఆ మహిళా సంఘానికి మొదటి ప్రాధాన్యత అని చెప్పాను. మహిళల్లో చాలా నమ్మకం కలిగింది. ఆ నమ్మకాన్ని నేను నెరవేరుస్తానని చెప్పేసి ధీమా వ్యక్తం చేస్తున్నాను. అలాగే యువకులకు ఓపెన్ జిమ్ము, గ్రంథాలయము, నిత్యంగా అవసరమైనటువంటి మంచినీరు, త్రాగునీరు, మురికాల పరిశుభ్రత, పారిశుద్ధ్యము, మన ప్రతి 15 రోజులకు ఒకసారి గ్రామ సమస్యలపై సమావేశము, 3 నెలలకు ఒకసారి మేఘా వైద్య శిబిరం ఏర్పాటు చేస్తానని చెప్పాను. ప్రతి 6 నెలలకు ఒకసారి గ్రామ సంఘము లోపల కాకుండా మంచి సభ ఏర్పరిచి గ్రామ యువకులను, పెద్దలను ప్రతి సంఘం నుంచి పిలిచి ఏం జరిగింది అనేది చెప్పడానికి మేము ముందుకొచ్చాము. ఇదంతా ప్రజలు నమ్ముతున్నారు. గ్రామ ప్రజలంతా మా వెనకే ఉన్నారు. ఇది ఖచ్చితంగా మేము 11వ డేట్ నాడు గెలుస్తున్నాం. గెలిచిన తర్వాత ఫస్ట్ హామీ ఏదైతే ఉందో మహిళా సోదరులకు వాళ్ళకి బిల్డింగ్ కట్టించడం మాది ఇచ్చిన మొదటి హామీ. అది మేము గెలిచిన 6 నెలల లోపల దానికోసమే కృషి చేస్తానని చెప్పాను. ఖచ్చితంగా మాకు ప్రజలు మా ఎమ్మటి ఉన్నారు, మా మాట నమ్ముతున్నారు. ఎమ్మెల్యే గారి సహకారంతో ప్రతి కుల సంఘానికి మేము ప్రతి పని చేయించాము. నెక్స్ట్ కూడా మేము గెలిచిన తర్వాత ఏ సంఘానికి ఏది అవసరమైనా కుల సంఘాలను బలపరిచిన తర్వాతనే గ్రామం మెరుగవుతుందని నమ్మకం ఉంది. అది ఖచ్చితంగా మా గురువైనటువంటి ఎమ్మెల్యే గారి అడుగుజాడలు నడిచి మేము గెలుస్తాము. గెలిచిన తర్వాత ఖచ్చితంగా మా ఎమ్మెల్యే గారి సహకారంతో ఊళ్ళో ఉన్న ప్రతి ప్రాబ్లానికి సొల్యూషన్ ఇస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. మీ ద్వారా గ్రామస్తుకు ఓటేసి మమ్మల్ని గెలిపించాలని కోరుచున్నాము. మీ స్రవంతి అంజన్ రెడ్డి.